అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మేము మూడు నాలుగు రోజుల యూరియా గురించి తిరుగుతున్నాము. బుక్లో సీరియల్ పెట్టినా కూడా మళ్ళీ తీసేస్తారు. మనిషి క్యాండిడేట్ కావాలంటే ఇప్పుడు మా భార్య నేను తీసుకొస్తే ఆమె ఇవ్వాలి కదా, అట్లా ఇస్తలేడు. ఆమె క్యాండిడేట్ కావాలంటారు. ఇప్పుడు బుక్కు రెండే ఇస్తుడు, ఎకరం లోపల ఉంటే ఒకటే ఇస్తుడు. వేరే మండలాలకు కూడా రాస్తారు. మరి ఏ ఊరికి ఆ ఊరికి రాసిస్తే ఆ లారీకి అక్కడనే రాసిస్తే మాకు సరిపోతాయి కదా. ఏ ఊరిలో ఆ ఊరికి లారీ పంపిస్తే మాకు సరిపోతుంది. ఇట్లా అన్ని ఊళ్ళలో ఇడికే తెప్పించి మండలం మొత్తం ముప్పై ముప్పై ఆరు ఊళ్ళు ఈడ ఎంతమంది మన కొట్లాడతామో, ఎంతమంది సీరియల్ పెడతాం.
ఇప్పుడు ఎట్లా పాస్బుక్?
అవే ఏ ఊరికి ఆ ఊరికి లారీ పంపిస్తే అయిపోతాయి కదా. ఈ వాన పడ్డ వర్షానికి యూరియా అవసరం, మొక్కజొన్న కానీ యూరియా ఏది వరికి కానీ ఇదేమో షార్టేజ్ ఉన్నదండి. గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యంగా పనిచేస్తుంది. గవర్నమెంట్ ఇది సమస్య లేదు, యూరియా గురించి సమస్యనే లేదు. ఇప్పుడు దీనికి ఆ లైన్ వచ్చి పొద్దున ఆరు గంటలకు వచ్చి లైన్ లేవు.
నా పేరు కనకయ్య, మాది పిడిచేడు. మా ఫాదర్కి బదులుగా నేను వచ్చిన. నిన్న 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 కూడా వచ్చిన. నేను యాక్చువల్గా జాబ్ చేస్తాను. జాబ్కు లీవ్ పెట్టుకొని టూ డేస్ నుండి ఒక రెండు బస్తాల యూరియా కోసము ప్రయత్నం చేస్తున్నా. బట్ ఆ రెండు బస్తాల యూరియా కూడా ప్రొవైడ్ చేయలేనటువంటి స్థితిలో గవర్నమెంట్ పనిచేస్తుంది. రెగ్యులర్గా రోజు రెండు బస్తా రెండు లారీల యూరియా పంపిస్తామంటున్నారు. ఆ అధికారులు కూడా నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు. రెస్పెక్ట్ లేకుండా ఫార్మర్స్తో మాట్లాడుతున్నారు. టోకెన్ కూడా ఇష్యూ చేయలేక ఉన్నారు వాళ్ళు. కాబట్టి కేసీఆర్ గవర్నమెంట్ లో ఏ ఒక్క రోజు కూడా మా ఫాదర్ కానీ నేను కానీ ఏ ఒక్కరు కూడా ఏ ఫార్మర్ కూడా ఏ రైతు కూడా వచ్చి లైన్ లో నిల్చున్నటువంటి ఎవరికి ఎంత అవసరం ఉందో అంత సరుకు అంత అంత స్టాక్ వాళ్ళు అవైలబుల్ పెట్టిండ్రు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎంత స్టాక్ అవసరం ఉంది, ఎంత సప్లై చేయాలి అనేటువంటి లెక్కలు కూడా వాళ్ళ చేతిలో లేవు. ఏదో నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇంతమంది రైతుల టైం వేస్ట్. వాళ్ళు ఈ వర్షం పడుతున్నప్పుడు ఎంతో పని చేసుకోవాల్సిన పరిస్థితిలో కూడా వాళ్ళు రే రేయింబావలు ఇక్కడే మబ్బులు నాలుగు గంటలకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. నేను తొమ్మిది గంటలకు వచ్చిన, నాకంటే ముందు ఐదు గంటలు నాలుగు గంటల ముందు కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ టైం వేస్ట్, వాళ్ళ పని వేస్ట్. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా ఆలోచించాలి. గవర్నమెంట్ ఆలోచిస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణిలో కూడా మేము లేము. ఎందుకంటే అది పూర్తిగా నిర్లక్ష్య గవర్నమెంట్. కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఒక్క రైతు కూడా రైతు బంధుకు కానీ రైతు భరోసాకు కానీ యూరియా కానీ ఏ దేని గురించి కానీ బాధపడలేదు. ఈ గవర్నమెంట్ లో చాలా అందరూ విసిగిపోయి ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఆలోచన చేసి సప్లై చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. బందోబస్తు మధ్యలో అమ్మాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఫార్మర్స్ దొంగల్లా కనిపిస్తున్నారా? ఫార్మర్ లేకపోతే రైతు దేశానికి వెన్నుముక అని చెప్తారు, కానీ దేశానికి వెన్నుముక కాదు, మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు. ఇంత భారీ బందోబస్తు మధ్యలో యూరియా అమ్మవలసిన అవసరం ఏముంది? టోకెన్ ఇచ్చి రైతులని సామరస్యంగా అందరికీ టోకెన్స్ ఇష్యూ చేసి అకార్డింగ్ టు their వాళ్ళ టైంని బట్టి వాళ్ళు ఇష్యూ చేస్తే అయిపోతుంది కదా. అలా కాకుండా వాళ్ళని దొంగ దోపిడి దొంగల్లాగా పోలీసులను పెట్టి బందోబస్తు మధ్యలో చేస్తున్నారంటే వీళ్ళేదో బ్లాక్ దందా చేస్తున్నట్టు అర్థమవుతుంది ప్రతి రైతు కూడా. ప్రతి రైతు విసిగిపోయి ఉన్నాడండి. మార్నింగ్ టిఫిన్ తినకుండా వచ్చి అన్నం తినకుండా వచ్చిన రైతులు ఎంత వాళ్ళ ఫేసుల్లో చూడండి, వాళ్ళ ముఖాల్లో చూడండి, ఎంత అలసిపోయి ఎంత నిరాశగా ఉన్నారో చూడండి.
మేము ఆరు గంటలకు వచ్చినాము. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా నిలబడు లేదు, ఎవరి వాళ్ళకు వెంటనే ఇచ్చేసిండు, రైతు బంధు కూడా వెంటనే వేసేసిండు. ఇట్లా తిప్పలు లేదు, మసాలాకు రైతులు ఇబ్బంది పడే పని లేదు. ఇప్పుడు ఎగ్జామ్ చేసుకునేది ఇంటికాడ ఎగ్జామ్ చేసుకునేది ఉంటే ఈడ కావాలి కాసుడు ఉంది ఊరియాకు. ఇది ఎవరికి అమ్ముకుంటుర్రు? దొంగతనాన్ని అమ్ముకుంటుర్రు. పోలీసు వాళ్ళు మా కుక్కల లెక్క రోడ్డు మీదకి నూకేస్తుర్రు. మేము ఎందుకు, మేము పైసలు ఇస్తలేమా? పుణ్యానికి ఇస్తురా? ఎందుకు మేము ఈడ ఉండి ఇంటికాడ పని చేసుకోకుండా ఈడ ఉండి పండుకుండు మాకు అవసరమా? పెళ్ళాం పిల్లలు ఇచ్చిపెట్టి మా భూములు బీడుచ్చుకోవన్నా? ఎందు గురించి మమ్మల్ని ఇట్లా నష్టం చేస్తుర్రు? బయటకు అమ్ముకుంటుర్రు మసాలా అమ్ముకున్నట్లనే మమ్మల్ని కుక్కల లెక్క నూకేస్తుర్రు మిట్రోళ్ళని తోలుకొచ్చి. ఎందు గురించి, ఏం అవసరము? మేము కేసీఆర్ ఉన్నప్పుడు మసాలా ఏడా దొరుకుతాడో దొరికింది, తీసుకుపోయినాము. మాకు పుణ్యానికి ఇస్తలేరు కదా, డబ్బులు పెట్టి నిలబడితే నూకేస్తుర్రు రోడ్డు మీదకి. ఏం అవసరం ఉంది?
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.